అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే అధిక వడ్డీలు ఆత్మహత్యలు అనే అంశం మీద చర్చా వేదికను ఇవాళ ఇక్కడ నిర్వహించడం జరిగింది ప్రెస్ క్లబ్లో. దీనికి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మన సోదరులు ఉద్యోగ సంఘాల అధ్యక్షులైనటువంటి మన మనోహర్ రెడ్డి గారు అయితేనేమి, అలాగే మన సంఘం మన ఎంఆర్పిఎస్ సంఘం నాయకులు అయినటువంటి మన సాకే హరి గారు అయితేనేమి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాల నాయకులకు, బాధితులకు మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ అనంతపురంలో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా అధిక వడ్డీలు, వారం వడ్డీలు, పేద మధ్య తరగతి కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తూ ఏదో మనం అవసరానికి కొద్దీ వాళ్ళు చదువులకైతేనేమి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, హాస్పిటల్ ఖర్చులకైతేనేమి ఎక్కడా దొరక్క వాళ్ళు డబ్బు అధిక వడ్డీలకు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని ఇదే అదునుగా చూసుకొని వీళ్ళు వారి రక్తాన్ని జలిగల్లా పీలుస్తూ మొత్తం ఎక్కడికక్కడ వాళ్ళ ఇండ్లపైకి పోయి మొత్తం వాళ్ళని ఎంత టార్చర్ పెడతాన్నారంటే ఆ టార్చర్ను భరించలేక, ఆ హింసను భరించలేక కొన్ని చోట్ల ఆత్మహత్యలకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని కట్టడి చేసే వాళ్ళే లేకపోయినారు. మరీ ముఖ్యంగా అనంతపురంలో ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, ఎక్కడ ఉద్యోగులను సైతం నిరుద్యోగులు ఎక్కడికక్కడ పట్టి పీల్చి పిప్పి చేస్తున్నారు. పోలీస్ అధికారులకు మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ధన మాన ప్రాణ రక్షణగా నిలవాల్సిన మీరు ఇవాళ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ అరాచకాలకు, ఈ దౌర్జన్యాలకు వాళ్ళు పోయి వడ్డీలకు ఇచ్చింది కాక డబ్బులకు ఇండ్ల దగ్గర పోయి ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా చాలా అవహేళనగా మాట్లాడుతూ అసలు వాళ్ళ ఆడవాళ్ళు అయితే చెప్పుకోలేక ఏడుస్తున్నారు. కొంతమంది బాధితులు కూడా ఇక్కడికి వచ్చారు, వారి నోటి నుండి కూడా మీరు వినండి ఎంత వాళ్ళు టార్చర్ అనుభవిస్తున్నారంటే, మేము చచ్చిపోతాము, ఇంత భయంకరంగా మాకు టార్చర్ పెడుతున్నారు. గతంలో చూసాం మనం, ఇలాగే అధిక వడ్డీలు ఇచ్చి ఇంత టార్చర్ పెడుతూ ఉంటే మన పోలీస్ అధికారులు వాళ్ళు జిల్లా బహిష్కరణ చేసి వాళ్ళకు చాలా దేహశుద్ధి చేయడం కూడా జరిగింది. మళ్ళీ ఇవాళ మేము అదే పోలీస్ ఉన్నతాధికారులను మేము కోరుకుంటున్నది ఒకటే, సార్ దయచేసి ఇటువంటి మానవ మృగాలపైన మీరు కన్ను పెట్టండి.
వీరిపైన తగిన చర్యలు తీసుకోండి. వీళ్ళు హద్దు మీరి మాట్లాడుతున్నారు. ఎవరు మాకు హద్దు అదుపు లేదు, మేము నెల నెల లక్షలు లక్షలు ఇస్తున్నాము, మమ్మల్ని మాట్లాడే వాళ్ళు లేరు. చట్టం అన్న న్యాయస్థానం అన్న వీరికి భయం లేదు, గౌరవం లేకోకుండా ఇలా విచ్చలవిడిగా పేద ప్రజల రక్త మాంసాలతో వీళ్ళు చెలగాటమాడుతూ ఇలా విచ్చలవిడిగా అధిక వడ్డీలు ఇచ్చి ఆత్మహత్యలను ప్రేరేపించే విధంగా వీళ్ళు చేస్తున్నారే. దయచేసి వీరి ఆకృత్యాలను అఘాయిత్యాలను కాపాడండి, వీళ్ళ ఆకృత్యాలకు అడ్డుకట్ట వేయాలని చెప్పి ఉన్నతాధికారులను కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన సోదరులు, మరీ ముఖ్యంగా ఇటువంటి చర్చా వేదికలు నిర్వహిస్తున్నటువంటి సోదరులు సదాశివారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులారా, ఈ రోజున ఓసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో అధిక వడ్డీలు దాని పర్యవసానాలు ఏమిటి అనే దాని మీద ఈరోజు ఒక చర్చా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఏపీ ఎన్జీఓ సంఘం అధ్యక్షులుగా కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఓసీ సంఘర్షణ సమితి అధ్యక్షుడు సదాశివారెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అధిక వడ్డీలు, ఆత్మహత్యలు అనేటువంటి అంశం మీద మాట్లాడదలిస్తే దాదాపుగా అనంతపురం నగరంలో ఒక 2-3 దశాబ్దాలుగా మనం చూస్తున్నటువంటి ప్రజానీకం కావచ్చు, చిరు ఉద్యోగులు కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, మరి పెద్ద పెద్ద తోపుడు బండ్ల దగ్గర నుంచి, వ్యాపారుల దగ్గర నుంచి పెద్ద పెద్ద అధికారుల దగ్గర వరకు కూడా ఈ అధిక వడ్డీల బారిన పడి ఆత్మహత్యలు చేసుకోవడం జరగడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సమస్యకి కారణం ఏంది అని చెప్పి ప్రభుత్వాలు, పోలీసు యంత్రాంగము, కోర్టులు, న్యాయస్థానాలు, న్యాయవాదులు కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క సమస్యకి అనంతపురం నగరంలోనే, ఈ జిల్లాలో పోలిస్తే అనంతపురం నగరంలో ఎందుకు తీవ్రంగా ఉంది అని ఒకసారి మనం ఆలోచిస్తే దీనికి అంతటికీ కారణం ఒకటే అని చెప్పి మేము ఏపీ ఎన్జీఓ సంఘం పక్షాన అభిప్రాయపడుతూ ఉన్నాం. అదేమంటే ఈ నగరంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షన్లు తప్ప మిగిలినటువంటి వర్గాలు ప్రజలు బతకడానికి ఏ విధమైనటువంటి అవకాశాలు లేని కారణంగా ఈ రోజునటువంటి ఎవరైతే వడ్డీ వ్యాపారం చేస్తున్నారో వారి అధిక వడ్డీలు ఇచ్చి ప్రజల రక్తాన్ని పీల్చి పిప్పి చేసి వారి జీవితాలను నాశనం చేస్తూ, మరి ప్రత్యేకంగా వీరు ఎవరైతే అధిక వడ్డీలకు ఇస్తున్నారో వారు కూడా సమాజంలో పరువు తక్కువగా ఫీల్ అవుతూ వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని కంట్రోల్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి రావాలని చెప్పి ఏపీ ఎన్జిజిఓ సంఘం పక్షాన కోరుకుంటున్నాం. మరి నగరంలో ఉన్నటువంటి అనేక డిపార్ట్మెంట్స్లో ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ సోదరులు కూడా ఈ అధిక వడ్డీల బారిన పడి కుటుంబాలకు దూరంగా ఉంటూ కొంతమంది చెడు వ్యసనాలకు బారిన పడి లోనైపోయి చివరికి వారి యొక్క జీవితాన్ని చాలించాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా మేము ఏపీ ఎన్జిజిఓ సంఘం పక్షాన మేము ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోతున్నాం. అలాగే ఓసీ సంఘర్షణ సమితి ఈ అధిక వడ్డీల అంశం అనేటువంటి చేపట్టబోయే కార్యక్రమాలు ఎటువంటి కార్యక్రమాలకు పిలుపునిచ్చినా కూడా మేము పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఉద్యోగిని, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున మా మద్దతు తెలియజేస్తూ ఖచ్చితంగా కూడా మేము అటెండ్ అవుతామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి దీనికి ఖచ్చితంగా కూడా పోలీసు వారు ఖచ్చితంగా కూడా సమగ్రంగా ఈ యొక్క సమస్యని సానుకూలంగా ఆలోచన చేసి ఈ యొక్క ఎవరైతే బాధితులు పోలీస్ స్టేషన్లకు వస్తారో వారిని వారి యొక్క బాధలు తెలుసుకొని ఏం జరిగింది కనుక్కొని దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టినట్లయితే ఖచ్చితంగా కూడా ఈ సమస్య అధిక వడ్డీలు ఈ సమస్య నివారణ అనేది అంత పెద్ద సమస్య కాదని చెప్పి మేము తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ అధిక వడ్డీల బారిన ఈ నగరంలో ఉన్నటువంటి ఉద్యోగులు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎలాంటి సామాన్య ప్రజలకి ఏ ఇబ్బంది కలిగినా కూడా మేము ఏపీ ఎన్జిజిఓ సంఘం పక్షాన ముందుండి పోరాడతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఓసీ సంఘర్షణ సమితి నాయకులు సదాశివారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అధిక వడ్డీలు ఆత్మహత్యలు అనే అంశం మీద ఈ సామాజిక సమస్య, ఈ అంశం మీద అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, వివిధ కుల సంఘాలు, మేధావులతో చర్చా వేదిక కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని రకాల ప్రజలు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేము ఈ సమావేశం, ఈ చర్చా వేదిక ద్వారా ఏం తెలియజేస్తున్నామంటే, ప్రజలకే కాదు, ఈ సంస్థ మానవాళి నడవాలంటే డబ్బుతోనే నడవాలి. డబ్బుకు లోకం దాసోహం అనేది ఒక సామెత ఉంది. అసలు ఈ డబ్బు మానవ జీవితంలోకి ఎలా ప్రవేశించింది అనేది రెండు మాటల్లో చెప్తూ నేను విషయం తెలియజేస్తాను.
ఫస్ట్ మానవుడు అభివృద్ధి చెందకముందు, ఈ అత్యాధునిక సౌకర్యాలు ఇవన్నీ లేకముందు వస్తు మార్పిడి పద్ధతి అనేది ఉండేది. అప్పుడు డబ్బు లేదు. ప్రజలు ఒకరు పంట పండిస్తే ఒకరు ఏదైనా కోళ్ళు కాకపోతే జంతువులు లేకపోతే వస్తువులు అట్లా తయారు చేస్తే వీళ్ళ వస్తువులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వస్తువుల ద్వారా వీళ్ళు వస్తు మార్పిడి పద్ధతి ఉండేది. ఈ వస్తు మార్పిడి పద్ధతి ద్వారా వాళ్ళ యొక్క వ్యవహార సౌలభ్యత కోసం ఈ డబ్బును ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నాణ్యాల రూపంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో కరెన్సీ రూపంగా ఈ విధంగా ఇది. ఈ పరిస్థితుల్లో డబ్బు ప్రముఖ ప్రాధాన్యత వహించింది. ఈ నేపథ్యంలో యాక్చువల్గా అయితే ప్రభుత్వాలు చేయాల్సింది ఏమంటే ఒక వ్యక్తి మనుగడ సాధించడం కోసం పరిశ్రమలు ఏర్పాటు చేయడమా, వ్యవసాయం చేయడమా, ఉద్యోగం చేయడమా, ఈ విధంగా చేస్తూ ఈ సమాజ పురోగతికి పాటుపడతారన్నమాట. ఇప్పుడు ఈజీ ఎర్నింగ్ మనీ ఎట్లా వస్తుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకు నేను ఒక పరిశ్రమ పెట్టాలంటే 1 కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాలా, కొంత స్థలం తీసుకోవాలా, కొంతమంది వర్కర్స్ని తీసుకోవాలా, వాళ్ళందరినీ తీసుకొని ఒక వస్తువును ఉత్పత్తి చేయాల. ఆ వస్తువు ఉత్పత్తి చేసి దాన్ని మార్కెటింగ్ చేసి మార్కెటింగ్కి కూడా ఖర్చు పెట్టి వినియోగదారునికి చేరే వరకు చేయాల. అట్లా చేస్తే నాకు ఆ వస్తువు ఉత్పత్తి చేయడానికి 70 రూపాయలు అయితే ఆ వస్తువుకు నాకు 100 రూపాయలు అవుతుంది. ఆ 100 రూపాయలు మార్కెటింగు ఇక్కడ పనిచేసిన వాళ్ళు అందరూ పోను వినియోగదారుడికి 100 రూపాయలకు వస్తువు చేరుతుంది. అది చాలా కష్టతరమైన పని. అందుకని ఇప్పుడు ప్రజలు ఏం తిరుక్కున్నారంటే వడ్డీ వ్యాపారం చేయడానికి కోటి రూపాయలతో వడ్డీ వ్యాపారం చేయడానికి వ్యక్తులు అవసరం లేదు, ఒక ఆఫీస్ అవసరం లేదు, ఒక మనిషి ఉంటే చాలు. ఆ మనిషి ఆ డబ్బు వ్యాపారం చేయొచ్చు. ఎట్లా? లీగల్గా ఒక సంస్థ రిజిస్టర్ చేసుకొని తను ప్రతి నెల ఎంత వ్యాపారం చేస్తాడో వాళ్ళ నుండి ప్రభుత్వం నిర్ణయించిన వడ్డీ తీసుకుంటూ ఆ వచ్చిన ఆదాయానికి ట్యాక్స్ కడుతూ వ్యాపారం చేయొచ్చు. ఆ వ్యాపారాన్ని ఎవరు వ్యతిరేకించరు. గతంలో కూడా అట్లా జరుగుతున్నాయి. బ్యాంకులు కూడా డబ్బులు ప్రజలకు వడ్డీ రూపంలో ఇస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది అంటే ఈ అధిక వడ్డీ తీసుకొని అవసరాలను క్యాష్ చేసుకొని అధిక వడ్డీ తీసుకొని 10 రూపాయల వడ్డీ అని, వారం వడ్డీ అని, డైలీ వడ్డీ అని ఇట్లా ఈ విధంగా చాలామంది ఆ అధిక వడ్డీలు తీసుకొని ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు అనేది సబ్జెక్టు. ఇట్లా కొంతమంది ప్రశ్నించేది ఏమంటే ఆ వడ్డీ వ్యాపారస్తులు, మేము వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఏం డబ్బులు ఇవ్వడం లేదు కదా, వాళ్ళే వచ్చి మా దగ్గర తీసుకుంటున్నారు వాళ్ళ అవసరం కోసము అని చెప్తా ఉన్నారు. కరెక్ట్. ఇప్పుడు నేను ఒక షాప్ పెడతా, బీడీల షాపో సిగరెట్ల షాపో పెట్టినాను అనుకోండి, నేను సిగరెట్లే బీడీలే అమ్మల్లా కానీ గంజాయి అమ్మితే ఎట్లా?
నువ్వు వ్యాపారం చేయడం మేము తప్పని చెప్పడం లేదు. అధిక వడ్డీతో చేయడము, వాళ్ళని వేధించడము, ఇప్పుడు భూస్వామ్య వ్యవస్థలో పెట్టుబడిదారు వ్యవస్థ, రాజ్యాధికార వ్యవస్థ, ఆ వ్యవస్థల కంటే దుర్మార్గంగా వానితో వడ్డీ దోచుకుంటూ, వాడిని శ్రమను దోచుకుంటూ, వాడు చెప్పినప్పుడల్లా వీళ్ళ మాట వినాల. లాస్ట్కు వాడిని మానసికంగా, శారీరకంగా వాళ్ళ స్త్రీలను కూడా దోచుకునే పరిస్థితి. అంత దుర్మార్గమైనటువంటి విషయాలు ప్రజలందరికీ తెలిసినవి, పేపర్లలో కూడా వస్తున్నాయి. మన కుప్పం నియోజకవర్గంలో ఒక ఆమె డబ్బుకు జామీను పడిందని మహిళని కూడా చూడకోకుండా చెట్టు కట్టేసి కొట్టినటువంటి ఉదంతాలు ఎన్నో. ఇప్పుడు అనంతపూర్లో గఫూర్ డాక్టర్ అని ఉన్నాడు, ఆయన కుమారుడు డాక్టర్. ఆ అబ్బాయి కూడా ఏదో కొన్ని వీటి వల్ల దాన్ని క్యాచ్ చేసుకున్నారు. ఆ అబ్బాయికి డబ్బులు ఇచ్చినారు, ఆ డబ్బులు ఒత్తిడి చేసి మళ్ళీ వీళ్ళే ఇంకో వాళ్ళతో డబ్బులు ఇప్పించినారు, మళ్ళీ 10 రూపాయలకి ఇప్పించినారు, 20 రూపాయలకి ఇప్పించినారు, వారానికి ఇప్పించినారు. లాస్ట్కి ఆ అబ్బాయి ఒక డాక్టర్ చనిపోవడానికి కారణమైంది. ఇలాంటి ఎన్నో ఉదంతాలు. దీనిపైన మేము ప్రజలను చైతన్యపరచడం కోసం ఈ కార్యక్రమాన్ని పెట్టినాము. ఈ విషయం పైన ఎన్జిఓ సంఘం నాయకులు మనోహర్ రెడ్డి చెప్తారు.
అదే రవి మాట్లాడు.
జిల్లా అంటేనే కరువు జిల్లాకి మారుపేరు. మరి అంతటి కరువులో బతుకుతున్నటువంటి ఈ పేద ప్రజలకు జీవించడానికి డబ్బు అనేది చాలా అవసరం. మరి అటువంటి సందర్భాల్లోనే అనారోగ్యాల విషయాల్లో కావచ్చు, వ్యాపార లావాదేవీల కోసం కావచ్చు, లేకపోతే ఇతరత్ర పిల్లల చదువులకి, లేకుంటే పిల్లల పెళ్ళిళ్ళకి, ఇట్లా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు అవసరాలు తీర్చుకోవాలన్నా డబ్బు అవసరం అవుతుంటుంది. మరి అటువంటి డబ్బు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు అప్పులు చేసే పరిస్థితి వస్తే ఆ అప్పులు చేసిన వారు దినం వడ్డీ, వారం వడ్డీ, నెల వడ్డీ పేరుతో ఏకంగా వాళ్ళ కుటుంబాలను మొత్తం చిన్నాభిన్నం అయ్యే విధంగా వాళ్ళ చివరికి ఆత్మహత్యలు చేసుకునేంత పరిస్థితికి వచ్చే పద్ధతుల్లో ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులు కాల్మనీగా చలామణి కావడం చాలా దుర్మార్గం. మరి ఇటువంటి దుర్మార్గం చర్యని, ఇటువంటి అధిక వడ్డీ వ్యాపారస్తులకు అడ్డుకట్ట వేయాలని ఒక మంచి ఆలోచనతో ఓసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు అధిక వడ్డీలు ఆత్మహత్యలు అనే పేరుపై చర్చావేదిక నిర్వహించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు సింగం సదాశివరెడ్డి గారికి మరియు ఏపీఎన్జిఓ జిల్లా అధ్యక్షులైనటువంటి మనోహర్ రెడ్డి గారు మరియు ఐఎంఎం మన జేఎం బాషా గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నగరం
మరి ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో ఇప్పటికే చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడానికి ప్రధాన కారణం ఏమంటే అధిక వడ్డీలు. మరి ఈ అధిక వడ్డీల పైన ఇప్పటికే పలు సందర్భాల్లో బాధితులు కావచ్చు, బాధితుల పక్షాన కావచ్చు, పోలీసుల దృష్టికి కానీ లేకుంటే ఎవరైతే ఈ అధిక వడ్డీలకు ఇస్తున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫిర్యాదులు చేసినా అప్పటికప్పుడు మాత్రం స్పందిస్తున్నారు తప్ప మళ్ళీ మర్చిపోవడం అనేది కూడా జరుగుతుంది. మరి కొంచెం ఉద్యోగస్తుల విషయాలకు వస్తే పేరుకే వాళ్ళ ఉద్యోగస్తులు కానీ మరి ఆ ఉద్యోగస్తులు అవసరాల నిమిత్తం అప్పులు చేస్తే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఏటీఎం సైతం అధిక వడ్డీ వ్యాపార చేతుల్లో తీసుకొని నెల జీతం పడే క్రమంలోనే ప్రధాన బ్యాంకుల దగ్గర ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులే క్యూ లైన్లో ఉండి వీళ్ళకి ఏమాత్రం సంబంధం లేకుండా ఏటీఎంతో డబ్బులు డ్రా చేసుకోవడం అనేది కూడా చాలా అన్యాయం. మరి ఈ రకంగా అంటే ఇచ్చింది 10,000, దాన్ని లక్ష, లక్ష ఇస్తే 10 లక్షలు, ఇట్లా మా దగ్గర కూడా కొంతమంది రావడం జరిగింది. దానికి ఉదాహరణ చెప్పాలంటే ఒక వ్యక్తి వచ్చి నాకు 8 లక్షలు డబ్బులు ఇవ్వాలా అని చెప్పి చెప్పారు. అంటే డబ్బులు వడ్డీకి ఇచ్చిన వ్యక్తే వచ్చి 8 లక్షలు ఇవ్వాలంటే మరి తీసుకున్న వ్యక్తిని అడిగితే అతను కేవలం 2,60,000 రూపాయలు మాత్రమే ముట్టిందట. మరి 8 లక్షలు అని వాళ్ళు అంటున్నారంటే మళ్ళీ ఈ 2,60,000కి వడ్డీ కట్టలేదు కాబట్టి దాన్ని 8 లక్షలు చేసినారు అని చెప్పేసి బాధితులు మొరపెట్టుకోవడం. మరి వీళ్ళు ఇచ్చిన వాళ్ళేమో మాకు 8 లక్షలు ఇవ్వాలని చెప్పేసి ప్రచారం చేయడం. పోలీసులకి 8 లక్షలు ఇవ్వాలని చెప్తారు, పెద్ద మనుషులకి 8 లక్షలు ఇవ్వాలని చెప్తారు. మరి వాళ్ళని భయపెట్టే విధంగా వాళ్ళు ఎట్లా 8 లక్షల రూపాయల అప్పులు తీరుస్తారు? మళ్ళీ తప్పని పరిస్థితుల్లో ఎవరికి చెప్పుకోలేక, వాళ్ళు అప్పులు తీర్చలేక వాళ్ళు ఊరు వదిలిపెట్టిపోతే వాడు నిజంగా అప్పు చేశాడు కాబట్టి ఊరు వదిలిపెట్టిపోయాడు అని చెప్పేసి పోలీసు వాళ్ళు పక్క అంటారు, పెద్ద మనుషులు పక్క అంటారు. అంటే తను బతకలేని స్థితిలో, సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో, అప్పు చెల్లించలేని దీనస్థితిలో అతను గ్రామం వదిలిపెట్టిపోతే మరి ఈ రకంగా అతను వాళ్ళ మీద నిందలేస్తున్నారు. అంటే నిజంగా ఇచ్చిన అప్పు ఎంత, ఆ వడ్డీ ఎంత, మరి ఇప్పుడు వడ్డీ అప్పు ఈ అంతా కలిపితే ఎంత అయిందనేది ఆలోచన చేయరు. కానీ లక్షల లక్షల రూపాయలు మాకు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు చెప్పడము, దాన్ని అధికారులు అంటే పోలీసులు లేకపోతే ఇతరులు నమ్మడము, వాళ్ళ మీద ప్రెజర్ చేయడంతో వాళ్ళ దిక్కు తెలియని పరిస్థితుల్లో నువ్వు అప్పు తీసుకుని వచ్చి కట్టాలి కదా అని చెప్పేసి వాళ్ళ మీద కూడా దబాయించేదానికి వాళ్ళు జీర్ణించుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే ఇట్లా వరుసగా జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. అంటే కూలి పనులు చేసుకున్న వాళ్ళు మొదలైతే ఉద్యోగస్తుల వరకు ఈ అధిక వడ్డీ వ్యాపార చేతిలో బలైన కుటుంబాలు వేలాదిగా ఈ అనంతపురం నగరంలోనే ఉంటున్నాయి. మరి ఇదే విషయాన్ని ఎస్పీ గారు, సిఐ గారు, డిఎస్పీ లాంటి అధికారుల దృష్టికి తీసుకుపోతే వాళ్ళకి ఇష్టమైతేనే పంచాయతీ చేస్తారు, వాళ్ళకి ఇష్టం లేకపోతే ఇది సివిల్, ఇది కోర్టుకు పోండి అని చెప్పి చేతులు ఎత్తేస్తారు. అంటే దీంట్లో మరి ఇంకొక తిరకాసు, ఈ వడ్డీ వ్యాపారస్తులకి రాజకీయ నాయకుల అండదండలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ వడ్డీ వ్యాపారస్తులు పో కేసు పెట్టుకోపో, నిన్ను కొడితే ఏం చేసుకోలేవు, నీ భార్యను పట్టుకుంటే ఏం చేసుకోలేవు, నీ పిల్లల్ని కిడ్నాప్ చేస్తే ఏం చేసుకోలేరు, మీరు ఎక్కడ పోతారు? పోతే పోలీస్ స్టేషన్లకే కదా. ఆ పోలీసు వాళ్ళంతా మాకు తెలుసు, ఆ పోలీసు వాళ్ళకి మేము ఎవరితో చెప్పాలో తెలుసు. అవసరమైతే మేము పోలీసు వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు మాకు వత్తాసు పలుకుతారని చెప్పేసి బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. మరి ఇదంతా గమనించాలి. వాస్తవంగా రాజకీయ నాయకులైనా, పోలీస్ అధికారులైనా, మరి మిగతా కుల ప్రజా సంఘాల నాయకులైనా, అభ్యుదయవాదులైనా ఎవరైనా కానీ మానవతా దృక్పథంతో ఆలోచన చేస్తే ఈ పేదల పరిస్థితి ఏంది, ఈ వడ్డీ వ్యాపారస్తులు చేస్తున్న దగా ఏందనేది బహిరంగంగానే మనకు అర్థమవుతుంది. మరి అటువంటి వారిపైన ఒకవైపు పోలీసులు కట్టడి చేసే విధంగా చర్యలు చేపట్టాలి, మరోవైపు ఇట్లాంటి వాళ్ళని దగ్గరికి రానియకుండా, చేరదీయకుండా, వాళ్ళకి ఏమాత్రం సపోర్ట్ చేయకోకుండా రాజకీయ నాయకులు కూడా తెలుసుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే ఈ రాజకీయ నాయకులు వడ్డీ వ్యాపారస్తులు కలగలిసి చేస్తున్నటువంటి ఈ కాల్మనీనే దీనికి నిదర్శనం. మరి కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా కానీ గమనించాలి, బాధితులైనా సరే అర్థం చేసుకోండి, మీరు చేసిండేది అప్పు, అది తప్పు కాదు అని చెప్తున్నాం. మీ అప్పును మీరు చెల్లించేదానికి సమయం తీసుకోవచ్చు, లేదంటే విడతల వారీగా చెల్లించవచ్చు. కానీ మీరు ఎటువంటి అఘాయిత్యాలకి, దారుణాలకి ఒడిగట్టకుండా ప్రాణాలు తీసుకోవడం కానీ, గ్రామాలు వదిలిపెట్టుకోవడం కానీ జరుపుకోకుండా ఖచ్చితంగా మీకు కొంత న్యాయ వ్యవస్థ కానీ లేకపోతే ప్రజా సంఘాలు కానీ మీకు అండగా ఉంటాయి. వాళ్ళతో కలిసి మిమ్మల్ని ఎవరైతే వేధిస్తుంటారో, ఎవరైతే ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళ మీద మనం న్యాయ పోరాటం చేయడానికి ధైర్యంగా ఉండాలని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులు ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, ఎవరినో ముంచి, ఎవరికో మోసం చేసి, ఎవరినో పీడించి మీరేదో బతకాలనుకుంటే మీరేం ఎక్కువ కాలం బతకరు, వీళ్ళేం తక్కువ కాలం బతకరు. మనిషి బతకాల్సినంత కాలమే బతుకుతాడు. మళ్ళీ ఈ క్రమంలో మీరు అర్థం చేసుకొని పీడించేది, వేధించేది, ఇబ్బందులు పెట్టేది ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులు మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఇప్పుడు గంజాయి అంటున్నారు.